ఒక అడవిలో రామయ్య అనే ఒక వృద్ధుడు ఉండేవాడు. అతడు ఒక చిన్న గుడిసెలో నివసిస్తూ రోజూ పండ్లు కోసుకుని బండ్లలోకి పెట్టి గ్రామానికి వెళ్లి అమ్ముతూ జీవనం సాగించేవాడు. అతనికి కుటుంబం లేదు. కాని అతడి జీవితంలో ఒకే ఒక్క స్నేహితుడు ఉన్నాడు. అదే ఒక చిన్న పిట్ట. ఆ పిట్ట రోజూ రామయ్య గుడిసెలోకి వచ్చేది. అతను తినే అన్నం నుండి కొంచెం దానికోసం తీసి పక్కన పెట్టేవాడు. అలా రోజురోజుకి వాళ్ళ మధ్య బంధం బలంగా మారింది. ఒకరోజు రామయ్యకు జ్వరం వచ్చింది. శరీరం బలహీనంగా మారిపోయింది. తినడానికి ఆహారం కూడా వండుకోలేని స్థితిలో ఉన్నాడు. అతనిని ఆ స్థితిలో చూసిన ఆ పిట్ట వెంటనే గ్రామానికి ఎగిరిపోయి అక్కడే ఉన్న ఒక ఇంట్లోకి వెళ్ళింది. అక్కడ తను కొంచెం అన్నం తిని రామయ్యకు కూడా తీసుకుని వచ్చి అతని పక్కన వదిలింది. అలా ఆ పిట్ట ప్రతిసారి బయటకి వెళ్ళి వేరే ఇంట్లో అన్నం తీసుకొచ్చి రామయ్య కోసం పెట్టేది. ఈ పిట్ట నాకు అన్నం తెచ్చిందేంటి అని భావించి కన్నీళ్లు పెట్టుకున్నాడు రామయ్య. ఇలా కొన్ని రోజులు రామయ్యకు ఆ పిట్ట ఆహారం తెచ్చిపెట్టేది. అలా నిదానంగా రామయ్య ఆరోగ్యం బాగుపడింది. చూసారా, మనుషుల కన్నా జంతువులు ఎక్కువ విశ్వాసాన్ని చూపిస్తాయి. మనం చూపించే చిన్న ప్రేమ జీవితాన్ని మారుస్తుంది.